Skype translator service అనేది కొత్తగా స్టార్ట్ అయింది. సో మీరు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే కనుక అవతల వాళ్ళకి ఇంగ్లీష్ రాకుండా వేరే లాంగ్వేజ్ ఏదన్నా వస్తే కనుక మీరు మాట్లాడే మాటలో ఆటోమేటిక్గా వాళ్ళకే వాళ్ళకి తెలిసిన లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసే సర్వీస్ ఇది. ప్రస్తుతానికి ఇది ఇంగ్లీష్ టు స్పానిష్ని సపోర్ట్ చేస్తుంది. అది ఎలా పనిచేస్తుందో ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ Skype Translator అనేదాన్ని మనం విండోస్ ఎయిట్ పాయింట్ వన్ లేదా విండోస్ టెన్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో వన్స్ Skype Translator నేను ఇన్స్టాల్ చేసేసి ఒక కాల్ని ఇనిషియేట్ చేస్తున్నాను. సో అవతల పర్సన్కి మనం దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఎవరితైతే మనం కాల్ చేయాలనుకుంటున్నామో అక్కడ ట్రాన్స్లేటర్ అనేది ఆన్ చేయాల్సి ఉంటుంది. అలాగే అతను అవతల పర్సన్ స్పానిష్లో మాట్లాడే విధంగాను అలాగే స్పానిష్లో స్పీక్ చేసే విధంగాను సెట్ చేసుకోవాల్సి ఉంటుంది సెలక్షన్లోంచి. సో ఆటోమేటిక్గా నేను ఇప్పుడు ఒక కాల్ని ఇనిషియేట్ చేస్తున్నాను. సింపుల్గా కాల్ అనే బటన్ ప్రెస్ చేసేస్తే కనుక సో కాల్ స్కైప్ అనే దాన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను. అవతల పర్సన్ కాల్ వెళ్తూ ఉంది. సో ఇప్పుడు నేను ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే అవతల స్పానిష్లో వినపడుతుంది. ఇక్కడ వేరే హెడ్సెట్ టు ఇంప్రూవ్ ట్రాన్స్లేషన్స్ అని ఉంది. సో హెడ్ ఫోన్ పెట్టుకుని మాట్లాడితే కనుక చాలా ఈజీగా ట్రాన్స్లేట్ అవుతుంది.
Sridhar Cera está solicitando una llamada traducida automáticamente que puede ser grabada y utilizada para mejorar
so ఇక్కడ మనకి స్పానిష్లో voice వినపడుతుంది చూడండి
Así que no hay
los servicios de
instructions.
mercado español bajo.
traducción y de reconocimiento de voz de Microsoft. Por favor, desconecte ahora si no desea que su conversación sea grabada.
Hi, how are you Suresh?
Hola, ¿cómo estás, Suez?
So అక్కడ చూడండి కింద ఆటోమేటిక్గా స్పానిష్లో టెక్స్ట్ అనేది రావటాన్ని చూడొచ్చు. హోలా అని చెప్పేసి అని ఇలాగా మనకు అర్థం కాని లాంగ్వేజ్ అనుకోండి. Hi, how are you
Así que voy a correr otra vez, esa enfermera automatizada, desterrada bajo extendido hacia afuera en una especie de en la cuenca de electrónica. Me han engañado aterrizada y Bundy.
Mister Suresh, are you there?
Hola, ¿cómo estás? Que solo recientemente,
Yes, I am.
Actually he speaking in English only. తను ఇంగ్లీష్లో మాట్లాడటం వలన ఆటోమేటిక్గా అది ట్రాన్స్లేట్ చేయట్లేదు.
en realidad es pegado a un general.
కాకపోతే ఇక్కడ మీకు కాన్సెప్ట్ అర్థమై ఉంటుంది. So mister Suresh,
Y la misión de Mark sobre un pasaje ocho más adelante cuando van a ser el concepto ni siquiera creen.
So ఇక్కడ యాక్చువల్గా వాయిస్ని అది ఐడెంటిఫై చేయడంలో వచ్చేటప్పటికి లిటిల్ బిట్ ట్రబుల్, అంటే చిన్న ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవ్రీథింగ్ ఎలాగా ముందు ముందు మనకు అన్ని లాంగ్వేజెస్లోనూ ఇది వస్తే కనుక ఆటోమేటిక్గా ఫర్ ఎగ్జాంపుల్ మనకి తెలుగు మాత్రమే వచ్చు, అవతల వాళ్ళకి హిందీ వస్తే కనుక మనం తెలుగులో మాట్లాడితే అవతల వాళ్ళకి హిందీలో వినిపించే విధంగాను, వాళ్ళు హిందీలో మాట్లాడితే మన తెలుగులో వినిపించే విధంగాను ఈ పర్టికులర్ సర్వీస్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీరు ఇస్తే మీ ఫ్రెండ్స్ షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నాలజీ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.